హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన నాలుగు వందల అరవై ఒక్కేళ్ల నాటి షేక్స్పియర్ను స్మరించుకుందాం నేడు. ముఖ్యంగా విలియం షేక్స్పియర్, ఆయన నా ఎంఏ స్పెషల్ స్పెషలైజేషన్ షేక్స్పియర్ మీదే కాబట్టి ఆ ప్రత్యేక అభిమానంతో షేక్స్పియర్ అనే ఆయన కుటుంబనామంతో సార్థకత. ముఖ్యంగా షేక్స్పియర్ ప్రపంచ భాషాగోళాన్నే కదిలించాడు. అలానే ఆయన మాటలను ఈటెలు, అదే స్పియర్, ఆ ఈటెలుగా కదిలించాడు. విశేషంగా షేక్స్పియర్ ఏప్రిల్ ఇరవై మూడు పదిహేను వందల అరవై నాలుగులో పుట్టి పదహారు వందల పదహారు అదే ఏప్రిల్ ఇరవై మూడున కేవలం యాభై రెండు సంవత్సరాలకే కీర్తిశేషుడు కావటం విశేషం. అలాంటి మహనీయుడి స్మరణలో ఆయన జీవిత విశేషాలను ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నాలుగు వందల అరవై ఒక్క ఏళ్ల నాటి షేక్స్పియర్ను మనం స్మరించుకుందాం. శతాబ్దాల షేక్స్పియర్. పంచ్ డైలాగ్ అన్న మాట ఇప్పుడు సినిమాల్లో వింటున్నాం, కానీ ఒకప్పుడు వాటిని మించిన డైలాగులు నాటకాల్లో పేలేవి. ఆంగ్లంలో అలా వందల ఏళ్లైనా ప్రజాదరణ పొందుతూనే ఉన్నవి షేక్స్పియర్ రాసిన డైలాగులు. ముఖ్యంగా హ్యామ్లెట్లోని to be or not to be, that is the question అయితే అనే విషయాన్ని మనం చెప్పనే అక్కర్లేదు ఆ డైలాగ్ గురించి. అలాంటి డైలాగులకు అభిమానుల స్పందన ప్రత్యక్షంగా చూడాలంటే ఇంగ్లండ్ వెళ్లాల్సిందే. లండన్లోని షేక్స్పియర్ గ్లోబ్ థియేటర్లో ఇప్పటికీ తరచుగా షేక్స్పియర్ నాటకాలు ప్రదర్శితమవుతూనే ఉంటాయి. అంతేకాకుండా the royal Shakespeare company ఏటా ఫిబ్రవరిలో మొదలెట్టి మూడు నెలల పాటు షేక్స్పియర్ నాటకాలతో టూర్ నిర్వహిస్తుంది.
వచ్చే ఏడాది ఇరవై ఇరవై ఆరు టూరుకి అప్పుడే టికెట్లు బుకింగ్ కూడా మొదలైపోయిందంటే వాటికి ఎంత ఆదరణ లభిస్తుందో మనం ఊహించుకోవచ్చు. ఇంటి పేరుతోనే పేరొందిన షేక్స్పియర్ అసలు పేరు విలియం. స్ట్రాట్ఫర్డ్ అనే ప్రాంతంలో పదిహేను వందల అరవై నాలుగులో పుట్టాడు ఈయన. అక్కడే పాఠశాలలో చదువుకుంటున్నప్పుడు వ్యాపారంలో తండ్రి ఇబ్బందులను చూసి చదువు మానేసి ఉద్యోగం చెయ్యాలి అన్న ఆశతో కలన నగరం లండన్ చేరుకున్నాడు. మొదట నాటకశాల బయట గుర్రాల కాపలాదారుడిగా, ఆ తరువాత నటుడిగా, నాటక రచయితగా మారాడు. ముప్పై తొమ్మిది నాటకాలతో పాటు పలు కవితలు రాశాడు. ప్రపంచ సాహిత్యంలో దేదీప్యమానంగా వెలిగిన నాటకాల్లో హ్యామ్లెట్ ప్రసిద్ధమైనది. పదహారు వందల ఇరవై మూడులో మొదటిసారి ప్రచురితమైన ఈ నాటకం నాలుగు వందల ఏళ్లైనా ఇప్పటికీ అదే ఆదరణ పొందుతుంది. ఆ రోజుల్లో ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ లాంటి ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల్లో చదువుకున్న రచయితల నాటకాలు లండన్ నగరంలో ఆడుతుండేవారు. ఆ విశ్వవిద్యాలయాల పక్కనే ఉన్న షేక్స్పియర్ ఏనాడు ఆ విశ్వవిద్యాలయాలను సందర్శించలేదు. అతని చదువంతా నాటకశాలకు వచ్చిపోయే ప్రేక్షకుల వేషభాషలు, నడక నడతలు చూసి నేర్చుకున్నదే. కొన్ని చారిత్రక నాటకాలు రాసిన తరువాత షేక్స్పియర్ విషాదాంత నాటకాలు ఎంచుకోవటానికి కారణం నాటి ఉన్నత శ్రేణి ప్రేక్షకులు వాటిని ఇష్టపడటమే. అరిస్టాటిల్ తన రచన ది పొయిటిక్స్లో ఉన్నత వర్గ ప్రేక్షకులు ట్రాజడీలను చూసి కన్నీరు కార్చడానికి ఇష్టపడతారు అని రాశాడు సోక్రటీస్, అరిస్టాటిల్. అప్పటికే విద్యావంతులైన రచయితలు అతన్ని అనుసరిస్తున్నారు. షేక్స్పియర్ కూడా అదే బాటలో పయనించాడు. హ్యామ్లెట్ నాటకం ప్రారంభానికి ముందు డెన్మార్క్ రాజు చనిపోయాడు. అతడి కుమారుడైన యువరాజు హ్యామ్లెట్ కథ అది. ఆ విషాదగాథను చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు ప్రేక్షకులు, పాఠకులు హ్యామ్లెట్ అభిమానులుగా మారిపోతారు. అతడి కష్టాలు చూసి కన్నీరు కారుస్తారు. అలా హ్యామ్లెట్ ప్రేక్షక లోకానికి ప్రీతిపాత్రమైన పాత్ర అయ్యాడు. మానవ జీవితం సుఖదుఖాల సమ్మేళనమని నమ్మిన షేక్స్పియర్ ట్రాజడీలో కామెడీని కలిపాడు. షేక్స్పియర్ నాటకాల మీద ఎన్నో పరిశోధనలు జరిగాయి, నేటికీ జరుగుతున్నాయి. సమాజాన్ని పరిశీలించి రాశాడు కాబట్టే షేక్స్పియర్ మహారచయిత అయ్యాడు. ఆయన రచనల్లో అన్ని సామాజిక శాస్త్రాలు తొంగి చూస్తూ ఉంటాయి అంటారు ఆచార్య గుజ్జు చెన్నారెడ్డి గారు కూడా.
ఈ విధంగా నాలుగు వందల అరవై ఒక్క ఏళ్ల నాటి షేక్స్పియర్ ఆయన్ని స్మరించుకుందామంటూ ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.